హాయ్ అండి అందరికీ. ఈరోజు మన బ్యాచిలర్ వంటలో చిక్కుడుకాయ కూర అండి. చిక్కుడుకాయ కూర ఏ విధంగా వండుకోవాలని చూద్దాము. ముందుగా బౌల్ తీసుకుని బౌల్లో కొంచెం నూనె వేసుకోవాలండి. నూనె వేసుకున్న తర్వాత మనం కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా పెట్టుకోవాలండి. ఆనియన్స్ బాగా వేగేంత వరకు ఇలా తిప్పుతూ ఉండాలండి. తక్కువ టైంలో చేసుకోవచ్చండి. ఇలాగా మన బ్యాచిలర్ వంటకాలు అయితే ఇలాగ ఉంటాయండి. వేగిన తర్వాత కొంచెం పసుపు అండి, కొద్దిగా పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని చాలా మంచిదండి ఆరోగ్యానికి కూడా. పసుపు కూడా ఆనియన్స్కి ఇంకేటట్టుగా కలుపుకోవాలండి ఈ విధంగా. ఆ తర్వాత టమాటా అండి, కట్ చేసి పెట్టుకున్న టమాటీలు, పచ్చిమిరపకాయలు ఇవి కూడా వేసుకోవాలండి. వేసుకొని బాగా మిక్స్ అయ్యేంత వరకు కలుపుతూ ఉండాలండి. చూడండి, మిక్స్ అయ్యి ఉడికేంత వరకు కలుపుతూ ఉండాలండి ఈ విధంగా. దాని తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయలు అండి, చిక్కుడుకాయలు కూడా వేసుకోవాలండి. వేసుకొని మిక్స్ అయ్యేంత వరకు కలుపుతూ ఉండాలండి. ఆనియన్స్ వేసుకున్న ఆనియన్స్ మొత్తం, ఆనియన్స్ టమాటా మొత్తం అయ్యేంత వరకు కలుపుతూ ఉండాలండి, అంతా మిక్స్ అయ్యేంత వరకు. మొత్తం ఆల్మోస్ట్ అంతా మిక్స్ అయిపోయిందండి. మిక్స్ అయిపోయిన తర్వాత మనకి సాల్ట్ అండి, సాల్ట్ కొంచెం కారం వేసుకోవాలండి. వేసుకొని అవి కూడా మిక్స్ అయ్యేంత వరకు కలుపుతూ ఉండాలండి ఈ విధంగా కావాలండి. వేసుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసుకోవాలండి. అంటే చిక్కుడుకాయ వేగడానికి వాటర్ వేసుకోవాలండి.